మొక్కజొన్న కండి తింటే ఏమవుద్ది?
ఏమైతుంది?
మొక్కజొన్న కండి తింటే ఏమొస్తుంది?
ఏ మీకేమో మీ దానికి కనెక్ట్ అవుతుంది మరి.
ఎనర్జీ వస్తుంది.
ఎనర్జీ ఇంకా ఏమొస్తుంది చెప్పండి. సరే, మీ ఫ్రెండ్స్ లో మీ ఎవరికి తెలియని నిజం ఒకటి చెప్పాలి మీ ఫ్రెండ్స్ గురించి.
ఇవైతే ఫోన్ కట్ చేసి చెప్పాలి.
పర్లేదు చెప్పండి.
ఏ ಒಂದ್ ನಿಮಿಷ ಮಾಡ್ತೀನಿ ಮತ್ತೆ ಫೋನು.
ఎవరు? ఆ ఆంటీతో నా ఫోన్ లో ఒకసారి ఇవ్వండి. ఆ ఒకసారి ఇవ్వండి, ఏం కాదు.
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ.
చూసారా, దొరికిపోయాడు. ఎవరు ఆంటీ ఫోన్ మాట్లాడుతున్నాడు అబ్బాయి. నీ పేరేంటి?
ಏ ಗೂಬೆ ನೋಡ ಹಿಂಗ್ ಹೇಳ್ತಾರೆ.
ఆ ఇటు ఇటు. చూసారా, మళ్ళీ భయపడుతున్నాడు. అంటే ఇద్దరా, ఇటువైపు ఒకరు ఇటువైపు ఒకరు.
ಏ
ఆంటీ అబ్బాయి కృష్ణకాంత్ పార్క్ వచ్చాడు లవర్తో, తర్వాత ఫోన్ చేయండి చెప్పేసి. ఓకే,
ಏ ಗೂಬೆ ನೋಡ ಹಿಂಗ್ ಹೇಳ್ತಾರೆ.
తెలుగు రాదా?
ಕನ್ನಡ.
కన్నడనా? నేను చెప్పేదాన్ని అర్థమవుద్దా?
ಹ್ಮ್
సరే, కెనడాలో కన్నడ కాదు, కన్నడలో కెనడా, ఓకే కెనడా మొన్న వెళ్ళొచ్చు, అందుకే అన్న మీద అది ఉంది.
ಕನ್ನಡ ಮರಾಠಿ ಕನ್ನಡಕ್ಕೆ
సరే, కన్నడలో మూడు పందిని ఏమంటారు కన్నడలో?
ಅಂದಿ
సిగ్గు లేదా అని ఏమంటారు కన్నడలో?
ನಾಚಿಕೆ ಇಲ್ಲ.
నాచుకెళ్ళా? ఓకే, నీకు బాగా బలిసింది అని కన్నడలో ఏమంటారు?
ಏನೋ ಇಲ್ಲಿ ಇಂತ ಕೇಳ್ತಾರೆ.
ఆ నేను ఇంకా బూతులే అడుగుతా నెక్స్ట్.
ಬೇಕಾಗಿಲ್ಲ.
నీకు నీకు తల నీకు బాగా బలిసింది కన్నడలో ఏమంటారు? కన్నడలో కన్నడలో
ಜಾಸ್ತಿ ಬಲ್ತಿದೆ.
జాస్తి బల్తిదే. ఆ మూతి పళ్ళు రాలుతాయి కన్నడలో ఏమంటారు? నీకు రాదు కదా, డబ్ డబ్బింగ్ చెప్తున్నావు కదా యూట్యూబ్ లో పెట్టుకుని.
ಏ ಯೂಟ್ಯೂಬ್ లో
సరే, కన్నడలో నీకు బా పళ్ళు రాలుతాయని ఏమంటారు?
ಅಲ್ಲುದ್ರತ್ತೆ ಮುಖದ ಅಲ್ಲ ಉದ್ರ ಉದ್ರತ್ತೆ ಅಂತದೀನಿ.
ఆలు మోగం అల్లు ఉదురు ఉదురు తుఫాన్ తెలుసు నాకు, ఉదురు ఉదురు తెలియదు.
ಆ ಹಲ್ಲು ಉದುರತ್ತೆ ಅಂತದೀನಿ.
ఒరే నీకు పగిలిద్ది. ఉదురు ఉదురు
ಹಲ್ಲುದ್ರತ್ತೆ.
అల్లు ఉదురుతే, ఓకే ఉదురుతే, ఒరే అల్లు ఉదురుతే, సైలెంట్ ఉదురుతే, ఓకే. నీది ఓ బతికేనా అని ఏమంటారు కన్నడలో?
ನಿಂದು ಒಂದ್ ಬದುಕೇನಾ? ನಿಂದು ಒಂದ್ ಬದುಕೇನಾ?
ఒదిగేనా? ఒదుకు గుడ్లు ఒదగడం తెలుసు
ಹಾ ಅದೇ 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 ನಿಂದು ಒಂದ್ ಬದುಕೇನಾ?
అది ఇల్లే
ಹ್ಮ್ ಮತ್ತೆ ಇನ್ನೇನೆ ಇನ್ನೇ ಇಲ್ಲ.
అన్న.
ಹ್ಮ್
మీకు నాకు తెలుగు రాదు, నాకు కన్నడ రాదు.
ಅದಿಲ್ಲ ಲೆಕ್ಕ.
సరే, ఇప్పుడు కృష్ణకాంత్ పార్క్ కి ఎందుకు వస్తారు అందరూ?
వాళ్ళని అడిగితే తెలుసు, నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది?
మీరు ఎందుకు వచ్చారు? లైన్ వేసుకోవడానికి వచ్చారు కదా.
వా ఇంటికి పోలా
ఆంటీ ఆంటీ అబ్బాయి తర్వాత వస్తాడు, కొంచెం టైం పట్టింది.
ఆంటీ కాదు.
Okay, thank you thank you so much.